Hi friends, welcome to my channel Visakha Homes. నేను ఇప్పుడు ఒక మీకు ఒక గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే మీకు మీ ముందుకి సేల్కి అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది అంటే ఒక దీని అపార్ట్మెంట్ అని చెప్పలేము, ఎందుకంటే ఇది ఒక గ్రూప్ హౌస్ అన్నమాట. మనకి ఇది మూడు ఫ్లోర్లు అయితే ఉంటుంది. ఫ్లోర్కి రెండు చొప్పున ఉంటుందన్నమాట. ఈ యొక్క ఫ్లోర్కి రెండు చొప్పున ఫ్లాట్లు అనేవి మనకి అందుబాటులో అయితే ఉంటున్నాయి అన్నమాట. ఇది మనకి ప్రజెంట్ వచ్చేసి వైజాగ్లో అల్లుపురం, అంటే మనకి జ్యోతి థియేటర్ బ్యాక్ సైడ్, అంటే బొంబాయి రెస్టారెంట్ దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ అయితే ప్రజెంట్ మనకి సేల్కి అయితే ఉందన్నమాట. అయితే ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి బాగా కొంచెం ఓల్డ్ అనమాట. నియర్ బై టెన్ ఇయర్స్ అనమాట. టెన్ ఇయర్స్ ఓల్డ్ అయితే ఈ యొక్క ఫ్లాట్ అనమాట. అయితే దీన్ని మనకి ప్రజెంటు కేవలం అంటే కేవలం ఐదు లక్షల రూపాయలకి మాత్రమే దీన్ని సేల్ పెట్టడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ ఐదు లక్షల రూపాయలు అంటే చాలా చవక. అది ఎందుకు ఎందుకు ఇంత తక్కువకు మీరు అమ్ముతున్నారు అని చెప్పేసి మీరు ఎవరైనా డౌట్ రావచ్చు అనమాట. అయితే ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించినటువంటి ఇంకా చాలా ఇంటీరియర్ సంబంధించినటువంటి మీరు పెట్టుబడి అయితే పెట్టాల్సి ఉంటుందన్నమాట. అంటే దీనికి సంబంధించిన చాలా మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. దట్టు మీరు చూసుకున్నట్లయితే ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి మనకి చాలా తక్కువ ధరకే మన దీన్ని దీన్ని మనకి అందుబాటులో మనకి సేల్కి అయితే చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత మీరు చూసుకున్నట్లయితే మన విశాఖ హోమ్స్ వచ్చేసి మనకి క్రిస్టల్ క్లియర్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రమే ఆ యూట్యూబ్లో ఒక ఫ్లాట్ సేల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. మీరు చూడొచ్చు, కిచెన్ నుంచి కిచెన్ కానివ్వండి, కిచెన్కి అటాచ్ చేసిన బాల్కనీ కానివ్వండి, హాల్ కానివ్వండి, ఆ తర్వాత ఏంటంటే బెడ్రూమ్స్ కానివ్వండి, మనకి ఎంతో చాలా క్రిస్టల్ క్లియర్గా మీకు చూపించడం అయితే జరిగిందనమాట. ఇదండి. అయితే ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఇది టైటిల్ క్లియర్ అనమాట అండి. ఇది అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేవన్నమాట మనకి. ఎందుకంటే మేము వెరిఫై చేసిన తర్వాత మేము పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట జరుగుతుంది కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే హాల్కి అటాచ్ అయినటువంటి ఆ కామన్ టాయిలెట్స్ అనమాట. మీరు చూడొచ్చు. ఈ మనం ఇప్పుడు మీరు చూస్తున్నట్టు టాయిలెట్స్ని చూసిన తర్వాతే ఇది ఎంత ఓల్డ్ ఫ్లాట్ అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎందుకంటే కంప్లీట్గా ఓల్డ్ అనమాట. అంటే మనం చూడొచ్చు ఒక మొజాయిక్, మనకి కింద ఫ్లోర్ కూడా మొజాయిక్ ఫ్లోర్ అనమాట. కానీ మొజాయిక్ ఫ్లోరే కానీ అప్పట్లో బాగా డిజైన్ చేసుకున్నటువంటి ఆ మొజాయిక్ ఫ్లోర్ అనమాట. దీన్ని మాత్రం మనకు ప్రజెంట్ ఐదు లక్షల రూపాయలకి మనకు సేల్కి అయితే పెట్టడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇది క్లియర్ టైటిల్ కాబట్టి మనకి దీనికి తక్కువ బడ్జెట్, అసలు చాలా తక్కువ బడ్జెట్, లోన్ కూడా అవసరం లేదు. ఇన్ కేస్ ఎవరికైనా లోన్ కావాలనుకుంటే కూడా as per your profile loan కూడా మేమే దగ్గరుండి అరేంజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మీ ప్రొఫైల్ బాగుంటే, బాగోలేకపోతే మేము ఏం చేయలేము. తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, బెడ్రూమ్కి అటాచ్ చేసుకున్నటువంటి ఒక బాత్రూమ్ అనమాట. అది కూడా కొంచెం అంతలాగా ఏం బాగోలేదు, దానివల్లే మీకు ఎంత తక్కువ రేటుకి అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ యొక్క ఫ్లాట్ని మీరు ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నప్పటికీ కూడా కనీసం ఇంకొక త్రీ ల్యాక్స్ పెట్టుబడి పెట్టి దీన్ని రెడీ చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని ఎంత ఇంకా కల్లిపురంలో ten years old flat ten lakhs కంటే ఎక్కువ మనం ఇన్వెస్ట్ చేయలేం. కాబట్టి మేము మేమైతే ఏంటంటే ఫైవ్ ల్యాక్స్కి అయితే మేము దీన్ని పోస్ట్ చేయగలం అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని మనం ఈ యొక్క ఫ్లాట్ని సేల్కి అనేది పోస్ట్ చేయడం జరిగిందనమాట. ఇదండి కంప్లీట్ ఫ్లాట్ అయితే డీటెయిల్స్. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం అనమాట. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ యొక్క సెకండ్ బెడ్రూమ్కి ఎటువంటి అటాచ్డ్ టాయిలెట్స్ లేదు. తర్వాత ఏంటంటే ఈ ఎంటైర్ ఈ యొక్క ఫ్లాట్ మొత్తానికి కూడా ఎక్కడ ఫాల్ సీలింగ్ లేదనమాట. ఫాల్ సీలింగ్ కూడా డిజైన్ చేయలేదు. ఈ ఫాల్ సీలింగ్ కూడా మీరు తర్వాత చేసుకోవాలి కాబట్టి మనకి ఇక్కడ తక్కువ ధరకి పెట్టడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి కబోర్డ్స్ కూడా, ప్లైవుడ్ కబోర్డ్స్ కూడా ఎందుకంటే కొంచెం డర్టీ డర్టీగా ఉన్నాయి, అవన్నీ తీయాల్సి ఉంటుంది. తీసి మళ్ళీ మనం కొత్త వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది చూసుకున్నట్లయితే బాల్కనీ అనమాట. ఫస్ట్ బెడ్రూమ్కి సెకండ్ బెడ్రూమ్కి కామన్ బాల్కనీ అనమాట. ఇదండి ఫ్లాట్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్. మీరు కనుక మా ఛానల్కి కొత్తగా చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.